మొదటి బాణం ఇది యుద్ధభూమిలో ఎవరెవరినైతే చంపాలో వాళ్ళందరినీ మార్క్ చేస్తుంది, అంటే టార్గెట్ లాక్ చేస్తుంది అన్నమాట. రెండవ బాణం ఇది మనవాళ్లు ఎవరు, ఎవరినైతే రక్షించాలో వాళ్ళని సేఫ్ జోన్లోకి మారుస్తుంది. మూడవ బాణం ఇది అసలైన విధ్వంసకారి. ఇది వదిలితే మొదటి బాణం గుర్తుపెట్టిన శత్రువులందరినీ క్షణాల్లో ఫినిష్ చేసి తిరిగి బర్బరీకుడి అమ్ముల పొదిలోకి వచ్చేస్తుంది.
మహాభారత యుద్ధానికి ముందు ఒకసారి కృష్ణుడు సరదాగా టెస్ట్ చేద్దామని కురుక్షేత్రంలోని మహావీరులందరినీ ఒక ప్రశ్న అడిగాడు. ఒకవేళ మీ అంతట మీరు ఒంటరిగా ఈ మొత్తం యుద్ధాన్ని ముగించాలంటే మీకు ఎంత టైం పడుతుంది అని. అప్పుడు భీష్మ పితామహుడు,
కృష్ణ, నేను గనక నా పూర్తి శక్తితో యుద్ధం చేస్తే ప్రతిరోజూ పదివేల మందిని చంపి మొత్తం యుద్ధాన్ని ముగించడానికి నాకు ఇరవై రోజులు పడుతుంది.
గురువు ద్రోణాచార్యుడు
నాకు ఒక ఇరవై ఐదు రోజులు పడుతుంది.
అని చెప్పాడు. కర్ణుడు నాకు ఇరవై నాలుగు రోజులు చాలు అన్నాడు. చివరికి అర్జునుడు
బాబా, నా గాండీవంతో అందర్నీ చంపడానికి నాకు కనీసం ఇరవై ఎనిమిది రోజులు పడుతుంది.
అని చెప్పాడు. కాని ఇదే ప్రశ్న కృష్ణుడు బర్బరీకుణ్ణి అడిగాడు. దానికి బర్బరీకుడు,
స్వామీ, రోజులెందుకు? నా దగ్గరున్న మూడు బాణాలు చాలు. కేవలం ఒక్క నిమిషం, అంటే జస్ట్ అరవై సెకండ్లలో మొత్తం యుద్ధాన్నే ముగించేస్తాను.
అన్నాడు. ఈ సమాధానం విని కృష్ణుడే షాకయ్యాడు. అసలు ఎవరీ బర్బరీకుడు? కృష్ణుడు ఎందుకు ఇతని తలని దానంగా అడిగాడు? చివరికి ఇతనేమయ్యాడు? అసలు ఇతను ఓడిపోయేవారికి అండగా నిలిచే దేవుడుగా ఎలా మారాడు? కోట్లాది మంది ఇతన్ని ఎందుకు ఆరాధిస్తున్నారు? ఈరోజు వీడియోలో గూస్బంప్స్ తెప్పించే ఆ బర్బరీకుడు కథని తెలుసుకుందాం. బర్బరీకుడు భీముడికి మనవడు. అవును, భీముడి కొడుకు ఘటోత్కచుడు మనందరికీ తెలుసు కదా. ఆ ఘటోత్కచుడికి మరియు మౌర్వి, కొన్ని కథల్లో అహిలావతి అనే రాక్షస యువరానికి పుట్టిన బిడ్డే ఈ బర్బరీకుడు. పుట్టుకతోనే ఇతనికి రాక్షస బలం మరియు దేవతల తేజస్సు రెండూ వచ్చాయి. చిన్నప్పటి నుండే యుద్ధవిద్యల్లో ఆరితేరాడు. కాని కేవలం కండబలం ఉంటే సరిపోదు, దైవానుగ్రహం కూడా ఉండాలి అని అమ్మవారి కోసం, మరికొన్ని కథల్లో శివుడి కోసం ఘోర తపస్సు చేశాడు. అతని భక్తికి మెచ్చి దేవుళ్ళు అతనికి సాటిలేని వరాలిచ్చారు. అవే తీన్ బాన్. పైకి చూడ్డానికి ఇవి మామూలు బాణాల్లానే ఉంటాయి. కాని వీటి పనితీరు తెలిస్తే మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే. మొదటి బాణం ఇది యుద్ధభూమిలో ఎవరెవరినైతే చంపాలో వాళ్ళందరినీ మార్క్ చేస్తుంది, అంటే టార్గెట్ లాక్ చేస్తుందన్నమాట. రెండవ బాణం ఇది మనవాళ్లు ఎవరు, ఎవరినైతే రక్షించాలో వాళ్ళని సేఫ్ జోన్లోకి మారుస్తుంది. మూడవ బాణం ఇది అసలైన విధ్వంసకారి. ఇది వదిలితే మొదటి బాణం గుర్తుపెట్టిన శత్రువులందరినీ క్షణాల్లో ఫినిష్ చేసి తిరిగి బర్బరీకుడి అమ్ముల పొదిలోకి వచ్చేస్తుంది. అంటే సింపుల్గా చెప్పాలంటే ఇతని బాణాలకి మిస్ఫైర్ అనేదే ఉండదు. ఒక్క బాణంతో కొన్ని లక్షల మందిని ఒకేసారి లేపేయగలడు.
కట్ చేస్తే కురుక్షేత్ర యుద్ధం ఖరారైంది. ఈ వార్త బర్బరీకుడికి తెలిసింది. తన బాణాల పవరేంటో టెస్ట్ చేద్దామని తన నీలం రంగు గుర్రం మీద కురుక్షేత్రానికి బయలుదేరాడు. కాని వెళ్లే ముందు తన తల్లి ఆశీర్వాదం కోసం వెళ్ళాడు. అప్పుడు వాళ్ళమ్మ ఒక మాట అడుగుతుంది, నాయనా, అక్కడ రెండు పక్షాలున్నాయి కదా, నువ్వు ఎవరివైపు ఉండి పోరాడతావు అని. అప్పుడు బర్బరీకుడు చాలా డిఫరెంట్గా ఒక మాటిచ్చాడు. అమ్మా, నేను బలవంతుల వైపుండను. యుద్ధంలో ఎవరు ఓడిపోతుంటారో, ఎవరు బలహీనంగా ఉంటారో నేను వాళ్లవైపు నిలబడి వాళ్లని గెలిపిస్తాను అని ప్రమాణం చేశాడు. కాని ఈ మాటే అతనికి మరణ శాసనంగా మారుతుందని పాపమతనికి తెలీదు. బర్బరీకుడు యుద్ధం వైపొస్తున్నాడు అని సర్వజ్ఞుడైన శ్రీకృష్ణుడికి తెలిసింది. బర్బరీకుడు యుద్ధంలోకి దిగితే అటు కౌరవులు ఇటు పాండవులు అందరూ చస్తారు అని గ్రహించిన కృష్ణుడు అతన్ని ఆపడానికి ఒక బ్రాహ్మణుడి వేషంలో దారిలో కాపుకాశాడు. బర్బరీకుడు రాగానే కృష్ణుడు ఎగతాళిగా నవ్వాడు. ఏంటి బాబూ, ఇంత పెద్ద మహాభారత యుద్ధానికి వెళుతూ కేవలం మూడు బాణాలే తెచ్చుకున్నావా? చిన్న పిల్లాడిలా ఉన్నావే అని ఎక్కిరించాడు. దానికి బర్బరీకుడు నవ్వి, స్వామీ, ఈ ఒక్క బాణం చాలు మొత్తం సైన్యాన్ని బూడిద చేయడానికి. మూడు బాణాలు వాడితే సృష్టి కూడా మిగలదు అని కాన్ఫిడెంట్గా చెప్పాడు. అప్పుడు కృష్ణుడు, అయితే సరే, నీ శక్తిని నిరూపించుకో. ఈ రావి చెట్టు చూశావా? దీనికున్న ఎండుటాకులన్నింటినీ నీ బాణంతో రాల్చగలవా, అంటే తొలగించగలవా అని సవాలు విసిరాడు. బర్బరీకుడు ఇదెంత పని అనుకుని కళ్ళు మూసుకొని మంత్రం చదవడం మొదలుపెట్టాడు. ఇక్కడే కృష్ణుడు తన లీల చూపించాడు. బర్బరీకుడు కళ్ళు మూసుకోగానే కృష్ణుడు చప్పుడు కాకుండా చెట్టు నుండి రాలిన ఒక ఎండుటాకును తీసి తన కాలి కింద దాచిపెట్టాడు. బర్బరీకుడు బాణం వదిలాడు. ఆ బాణం వాయువేగంతో దూసుకెళ్లి చెట్టుకున్న ఎండుటాకులన్నిటినీ టకటకటకమని రాల్చుకుంటూ వెళ్ళింది. చెట్టుపై ఉన్న ఎండుటాకులన్నీ అయిపోయాక ఆ బాణం ఎక్కడికొచ్చిందో తెలుసా? నేరుగా వచ్చి కృష్ణుడి కాలు దగ్గర ఆగిపోయింది. బర్బరీకుడు షాక్ అయ్యాడు. స్వామీ, మీ కాలు కింద మిగిలిపోయిన ఒక ఎండుటాకు ఉండి ఉంటుంది. దయచేసి కాలు తీయండి, లేకపోతే నా బాణం మీ పాదాన్ని గాయం చేసి మరీ ఆ ఎండుటాకును తాకుతుంది అన్నాడు. కృష్ణుడు కాలు తీయగానే నిజంగానే ఆ బాణం వెళ్ళి ఆ ఎండుటాకును కూడా తాకింది. అంటే బర్బరీకుడి బాణం నిర్దేశించిన లక్ష్యం నుండి ఏది చివరికి దేవుడి పాదాల చెంత ఉన్నా కూడా తప్పించుకోలేడు అని అర్థమైంది. అప్పుడు కృష్ణుడు, బర్బరీకుడా, నువ్వు గొప్ప వీరుడివే, కాని నువ్వు మీ అమ్మకిచ్చిన మాట ప్రకారం ఓడిపోయేవారి పక్షాన ఉంటా అన్నావు. అక్కడే పెద్ద చిక్కుంది అన్నాడు.
లాజిక్ ఏంటంటే, బర్బరీకుడు పాండవుల వైపు చేరాడనుకోండి, కౌరవులు వీక్ అవుతారు. అప్పుడు బర్బరీకుడు తన మాట ప్రకారం కౌరవుల వైపు వెళ్ళాలి. అతను కౌరవుల వైపు వెళ్తే పాండవులు ఓడిపోతుంటారు. సో మళ్లీ మాట ప్రకారం అతను పాండవుల వైపు రావాలి. ఇలా ఇటూ అటూ మారుతూ ఉంటే చివరికి రెండు పక్షాల సైన్యం చనిపోతుంది. ఒక్క బర్బరీకుడు మాత్రమే మిగులుతాడు. ధర్మం గెలవదు, కేవలం మరణం మాత్రమే గెలుస్తుంది. ఇది విన్న బర్బరీకుడికి విషయం అర్థమైంది. మరిప్పుడు నేనేం చేయాలి స్వామీ అని అడిగాడు. అప్పుడు కృష్ణుడు తన నిజస్వరూపాన్ని చూపించి, నాయనా, ఈ మహాయుద్ధం జరగాలంటే భూమిని పవిత్రం చేయడానికి ఒక మహావీరుడి తలని బలివ్వాలి. ఆ అర్హత ఈ ముల్లోకాల్లో కేవలం నీకు మాత్రమే ఉంది అని అతని తలని దానంగా అడిగాడు. అప్పుడు బర్బరీకుడు, సాక్షాత్తు దేవుడే నా తల అడిగాక అంతకన్నా అదృష్టమేముంది అంటూ నవ్వుతూ తన కత్తి తీసి క్షణం కూడా ఆలోచించకుండా తన తలని నరికి కృష్ణుడి పాదాల దగ్గర పెట్టాడు. కాని చనిపోయే ముందు బర్బరీకుడు ఒక కోరిక కోరాడు. ప్రభూ, నా తల ఇచ్చేశాను, కాని నా కళ్లతో ఈ యుద్ధాన్ని చూడాలని ఉంది అని. కృష్ణుడు అతని కోరిక మన్నించి ఆ తలకి ప్రాణం పోసి యుద్ధభూమి మొత్తం కనిపించే ఒక ఎత్తైన కొండమీద పెట్టాడు. పద్దెనిమిది రోజులు యుద్ధం జరిగింది. పాండవులు గెలిచారు. గెలిచాక పాండవులకి కొంచెం అహంకారం వచ్చింది. భీముడు నేను కౌరవుల్ని చంపానని, అర్జునుడు నేను కర్ణుడిని కొట్టానని వాదించుకుంటున్నారు. అప్పుడు కృష్ణుడు వాళ్ళని బర్బరీకుడి తల దగ్గరకు తీసుకెళ్లాడు. ఇతను సాక్షిగా ఉన్నాడు కదా, ఇతన్నే అడుగుదాం అన్నాడు. అప్పుడు బర్బరీకుడు ఒక నవ్వు నవ్వి, మీరు గొప్పలు చూపుకుంటున్నారు కాని నాకు యుద్ధభూమిలో మీరెవ్వరూ కనిపించలేదు. నాకు అక్కడ రెండే రెండు దృశ్యాలు కనిపించాయి. ఒకటి, శ్రీకృష్ణుడి సుదర్శన చక్రం తిరుగుతూ శత్రువుల తలలు నరకడం. రెండు, ద్రౌపదీదేవి మహాకాళి రూపంలో ఆ రక్తాన్ని త్రాగడం. ఇంతకు మించి అక్కడ ఎవరూ ఏమీ చేయలేదు. అంతా ఆ దేవుడి ఆటే అని అసలు నిజం చెప్పాడు. అయితే ఇక్కడితో కథ అయిపోలేదు. యుద్ధమైపోయాక కృష్ణుడు బర్బరీకుడి తలని రాజస్థాన్లోని రూపవతీ నదిలో కలిపేశాడు అని పురాణాలు చెబుతున్నాయి. చాలా ఏళ్ల తర్వాత కలియుగం ప్రారంభమయ్యాక ఆ తల రాజస్థాన్లోని ఖటూ అనే గ్రామంలో భూమిలో పాతిపెట్టి ఉంది. అక్కడి గ్రామస్థులు ఒక విచిత్రం గమనించారు. ఒక ఆవు రోజూ ఒకే ప్రదేశానికి వెళ్ళి అక్కడ తన పొదుగు నుండి పాలను ఆ భూమిమీద ధారగా పోసేది. ఇది చూసి ఆశ్చర్యపోయిన గ్రామస్థులు అక్కడ తవ్వి చూడగా వారికి బర్బరీకుడి తల శాలిగ్రామం రూపంలో దొరికింది. ఆ ఊరిరాజు రూప్సింగ్ చౌహాన్కి కలలో కనిపించి అక్కడ గుడి కట్టమని ఆజ్ఞాపించాడు. అదే ఈ రోజు మనకి కనిపిస్తున్న ప్రసిద్ధమైన ఖటూ శ్యామ్ ఆలయం. శ్రీకృష్ణుడిచ్చిన వరం వల్లే ఈ రోజు కోట్లాది మంది భక్తులు తమ కష్టాలు తీర్చమని హారేకా సహారా బాబా శ్యామ్ హమారా అంటూ ఆయన్ని కొలుస్తున్నారు.
అసలు భీముడు ఒక రాక్షస యువరాణిని ఎందుకు పెళ్లి చేసుకోవాల్సొచ్చింది? దాని వెనక ఉన్న అసలు సీక్రెటేంటి? నటరాజస్వామి విగ్రహం ఎప్పుడు చూసినా ఆయన కాలికింద ఒక వ్యక్తి నలిగిపోతూ ఉంటాడు. అసలు ఎవరతను? శివుడతన్ని ఎందుకు తొక్కుతున్నాడు?
మనకి తెలిసిందే ఒక రామాయణం, ఒక మహాభారతం. కానీ ఏకంగా పదకొండు రామాయణాలు, పదహారు మహాభారతాలు తన కళ్లతో లైవ్గా చూసిన చిరంజీవి కాకభుషుండి స్టోరీ మీకు తెలుసా? బలరాముడి భార్య రేవతీదేవి ఏకంగా ఇరవై ఒక్క అడుగుల ఎత్తు ఎందుకుంది? దీని వెనుక ఉన్న టైం ట్రావెల్ మిస్టరీ ఏంటి? ఈ వీడియోల లింక్స్ అన్నీ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఖచ్చితంగా చూడండి. చాలా కొత్త విషయాలు తెలుస్తాయి. ఈ కథలో మీకు బాగా నచ్చిన పాయింటేంటి? కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. జై sri krishna.